నమస్తే, welcome to 3TTV news.
సంబంధించినటువంటి చిత్తనూరు గ్రామం, అక్కడ జూరాల ఆర్గానిక్స్ ఫార్మ్స్ అని, ఆగ్రో ఇండస్ట్రీస్ అని పేరు మీద ఇథనాల్ ఇంధనం తయారు చేసే ఫ్యాక్టరీ అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాని విషయంలో ఎందుకంటే మానవ మనుగడకే ప్రశ్నార్థకం అది. అందుకే మనుషులు చనిపోయే రీతిలో ఆ యొక్క దుర్గంధం కావచ్చు, కాలుష్యం కావచ్చు, ఆ పొల్యూషన్ కాబట్టి దాన్ని నిషేధించాలని మేము కోరుతా ఉన్నాం. ఫస్ట్ ఈ రాష్ట్రంలో ములుగు జిల్లాలో ఇదే సేమ్ ఫ్యాక్టరీని నిర్మించదలిస్తే అక్కడ రేవంత్ రెడ్డి గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు రద్దు చేసిండ్రు. కాబట్టి ఆయన ముందు మేము thank చెప్తున్నాం. ఎందుకంటే ఒక మంచి విషయం నిర్ణయం తీసుకున్నారు రేవంత్ గారు. అదే విషయం ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో కూడా మరి మన ఎమ్మెల్యే, మనం ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు దీనిపై చర్య తీసుకొని, అది మనకు సంబంధం లేకపోవచ్చు కానీ దాని నుంచి పరివాహక ప్రాంతాలు మొత్తం దాదాపు 100 గ్రామాలు అట్లా ఎఫెక్ట్ బై ఇథనాల్ ఈ ఏరంతా దమనపురం తీసుకుని దమగ్నపురం, పర్కాపురం, సీతారాంపేట, చిన్నవడ్డమాన్, పెద్దవడ్డమాన్, నెల్లికొండ అన్ని గ్రామాలు కూడా భూగర్భంలో కలిసిపోతున్న ఇథనాల్ నుంచి అనేక మంది కాలుష్యం ఏర్పడుతూ ఉంది. దాని విషయంలో మరి ఏమంటామంటే ఈరోజు మనుషులు బతకనికనే ఎన్ని కోట్ల లక్షల నిధులు కేటాయిస్తాము, ఈ సావనికనే నిధులు కేటాయించినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ కాబట్టి ఇది రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అక్కడ గ్రామ ప్రజలు వాస్తవం చెప్పాలంటే వాళ్ళ పోరాటం మెచ్చుకోవచ్చు. ఆ గ్రామంలో అనేక మంది యువకులు ఎన్నోసార్లు దెబ్బలు తిని కేసులు భరించి కూడా ఉద్యమాలు చేసినారు. ఈ ప్రభుత్వాలు అణచివేయాల్సి వస్తుంది. ఇదే ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వం ప్రతిపక్షం ఉండే అప్పుడు వీళ్ళే అయిపోయినారు రద్దు చేస్తామని. ఈ ప్రభుత్వాలు ప్రతిపక్షం ఉన్న ప్రభుత్వమేమో రద్దు చేస్తామంటది, ప్రభుత్వం వచ్చినాక మర్చిపోతారు. కాబట్టి అట్లా కాకుండా ఈ యొక్క రాజకీయాలకు సంబంధం లేకుండా మనుషులకు ప్రమాదంగా గుర్తించే ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. మరి దీని విషయంలో ఏంటంటే మేము భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఇప్పుడు ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము కూడా చూస్తున్నాం దాని నుంచి ప్లస్ ఉంది మైనస్ ఉంది. మేమంతా అన్ని గ్రామాలు తిన్నాం, దాదాపు 20 గ్రామాలు తిరిగితే అంత సాయంత్రం పూట 7 తర్వాత దుర్గంధం స్మెల్ వస్తుందంట. కాబట్టి అది విన్న తర్వాతనే మనం ప్రజలతో సమాచారం సేకరించి నిర్ణయం తీసుకున్నాం. మరి దీని విషయంలో మరి ఎమ్మెల్యే గారు మన ప్రజెంట్ అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడి ఒక రకంగా మాట్లాడితే చెప్పలేము. ఒక రేవంత్ గారికి ఈ టైంలోనే రద్దు చేసే చూసినాం కాబట్టి ఇది కూడా రద్దు చేసాము. ఆ విషయం ఎమ్మెల్యే గారు స్వయంగా అసెంబ్లీలో ప్రస్తావించాలని కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఒకవేళ మీరు చర్య తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ కార్యక్రమం ఆందోళన చేస్తూ ఉంటాం. అవసరం కలెక్టరేట్ కావచ్చు, స్టేట్ సీఎం అన్ని రకాల సంబంధిత అందరినీ కలిసి ప్లాన్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
చిన్న చింతకుంట మండలం చిత్తనూరు ఇత్తనాల ఫ్యాక్టరీ ప్రారంభమై సంవత్సరం పూర్తవుతుంది. ఆ యొక్క కంపెనీ ప్రారంభమైతే ఈ ప్రాంత ప్రజలు, వ్యవసాయదారులు అనేక రకాల ఇబ్బందులు అవుతాయని చెప్పి ఈ ప్రాంతవాసులు అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. అప్పట్లో ప్రభుత్వం మొండిగా వివరించినందువల్లనే ఈరోజు ఈ ప్రజలు అత్యధికంగా నష్టపోతున్నారు.
ఈ యొక్క వాగు పరిసర ప్రాంతాలు ఉండడం ఫ్యాక్టరీ తర్వాత సాయంకాలం వేళలో చాలా గ్రామాలకు ఆ యొక్క స్మెల్ ఆ యొక్క వాసన కూడా రావడం వలన ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాలటువంటి చిన్న చింతకుంట, దేవరకద్ర, మరికల్ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు అనేక రోగాల ఈరోజు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడింది. మోకాళ్ళ నొప్పులు కానీ, చర్మ వ్యాధులు కానీ అనేక రకాలుగా ఈరోజు బాధలు అనుభవిస్తున్నారు. ఈ యొక్క కంపెనీలు వేయడం వలన మొన్ననే మనం చూసినాం, లగచర్లలో ఈ యొక్క ఇత్తనాల ఫ్యాక్టరీ వేస్తే అక్కడ రైతులు గ్రామంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆ యొక్క ఉత్తర్వులు రద్దు చేయడం జరిగింది, మన అందరికి తెలుసు. నిన్న ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ములుగు జిల్లాలో కూడా అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా రోడ్డు మీద ధర్నాలు చేస్తే ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆ ములుగులో ఏర్పాటు చేస్తున్నటువంటి ఇత్తనాల కంపెనీని కూడా రద్దు చేస్తున్నామని చెప్పి, అక్కడ యొక్క వాతావరణ పరిస్థితులు బాగలేవు, రైతులకు గ్రామాల మధ్యలో ఆ యొక్క కంపెనీ ఏర్పాటు చేయడం వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటాయని చెప్పి ప్రభుత్వమే స్పందించింది. మరి మేము కూడా మొదటి నుంచి కూడా ఈ ప్రాంత చిన్నచింతకుంట మండల సమీపంలో ఉన్నటువంటి ఇత్తనాల కంపెనీ మరి ఇప్పుడు ప్రత్యక్షంగా మనం అనుభవిస్తున్నాం. ఆ యొక్క కంపెనీ వల్ల ఈరోజు మేము ఆ యొక్క అనారోగ్యాలకు కానీ వాతావరణ కాలుష్యానికి కానీ మేము గురవుతున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. మా యొక్క ఎమ్మెల్యే గారి పక్క విలేజే చిత్తూరు, ఆయన చూస్తే ఇంటి ఆయనకు కిలోమీటర్న్నర దూరంలో ఆ కంపెనీ ఉంది. కాబట్టి మరి మీరు ఒక ముఖ్యమంత్రి ప్రాంతంలో రద్దయింది, ఇంకో మినిస్టర్ ప్రాంతంలో రద్దయింది కాబట్టి దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్యాక్టరీని రద్దు చేసినట్లయితే ఈ యొక్క అందరు కూడా 2-3 మండలాలకు రైతులు కానీ ఈ యొక్క ప్రజలకు చాలా మేలవుతుందని చెప్పి ఎమ్మెల్యే గారికి ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి MEDIA ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్పాలి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. 30వ తారీఖు రోజు మంత్రివర్గ ఉపసంఘం కూడా ఈరోజు రాష్ట్రంలో మీటింగ్ చేస్తున్నారు. కాబట్టి మా యొక్క 3 గ్రామాల 3 మండలాలకు సంబంధించినటువంటి కాలుష్యం ఏదైతే ఉందో దానివల్ల మాకు హానికరమైన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి మీరు తక్షణమే చిన్న చింతకుంట మండల సమీపంలో ఉన్నటువంటి చిత్తనూరు ఇత్తనాల ఫ్యాక్టరీని మీరు తక్షణమే రద్దు చేయాలని, ఇత్తనాల కంపెనీ ఎత్తేయాలి, ఎత్తేయాలి, ఇత్తనాల కంపెనీ చిత్తనూరు ఇత్తనాల కంపెనీ ఎత్తేయాలి. ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇత్తనాల కంపెనీని వెంటనే ఎత్తేయాలి, ఎత్తేయాలి. స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు, స్పందించాలి, స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు, స్పందించాలి. ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఇత్తనాల కంపెనీ ఎత్తేయాలి, ఎత్తేయాలి. ప్రాణాలతో చెలగాటమాడుతున్న విత్తనాల కంపెనీ ఎత్తేయాలి, ఎత్తేయాలి. చిత్తూరు సమీపాల విత్తనాల కంపెనీ ఎత్తేయాలి, ఎత్తేయాలి.